Hi friends, welcome to Smart Kitchen. So ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి దోశ. దోశ ఎలా చేయాలో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దోశని ఇలా చట్నీలో వేసుకొని తింటుంటే అందరికీ చాలా ఇష్టమైన దోశ ఫ్రెండ్స్. సో ఈ దోశకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏమేమి కావాలో మనం ఇప్పుడు చూద్దాం. సో ముందుగా మనం ఒక బౌల్లోన ఒక గ్లాస్ నిండా బియ్యాన్ని, అంటే సోనా మసూరి కాకుండా మనం స్టోర్ బియ్యాన్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది రెండు వందల యాభై గ్రాముల వరకు ఉంటుంది. సో ఇప్పుడు ఒక చిన్న గ్లాస్లోన మినప్పప్పు లేదా ఉద్దిబ్యాలు అంటారు ఫ్రెండ్స్, నూట ఇరవై గ్రాముల వరకు నేను తీసుకుంటున్నాను. సో వీటిని మనము ఒకసారి వాటర్ వేసుకొని రెండు లేదా మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకొని మనం ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు బాగా నాననివ్వాలి ఫ్రెండ్స్. బాగా నానిన తర్వాత ఇప్పుడు ఈ యొక్క మిశ్రమాన్ని మనము మిక్సీ జార్లోన ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో కావాల్సినంత వాటర్ని మనము యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకొని ఇట్లా లోతైన ఒక గిన్నెలోన ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ట్రాన్స్ఫర్ చేసుకొని పైన మూత పెట్టేసి రాత్రంతా నాననివ్వాలి ఫ్రెండ్స్. రాత్రంతా నానిన తర్వాత ఉదయాన్నే చూస్తే చూశారు కదా ఫ్రెండ్స్, ఇందులో ఉన్న పిండి మనకు డబల్ అయింది, అంటే బాగా డబల్ పులిసింది ఫ్రెండ్స్ పిండి మాత్రం. సో ఈ విధంగా మనకు పిండి అనేది రావాలా. సో ఇప్పుడు మనం ఈ యొక్క పిండిని ఒకసారి బాగా కలుపుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకు రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలా. నేనైతే టూ టేబుల్ స్పూన్ ఉప్పుని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలా. సో ఇప్పుడు నాకైతే కొంచెం పిండి గట్టిగా ఉంది కాబట్టి దీనిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను ఒకసారి బాగా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి మళ్ళీ గట్టిగా కాకుండా మళ్ళీ పల్చగా కాకుండా ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనకు పిండి అనేది ఉండాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనము పిండి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టేసి మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి స్టవ్ని ఆన్ చేసి ఇప్పుడు పెనం బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి పెనం బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కలుపుకున్న దోశ పిండిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ ఒకసారి. సో ఈ విధంగా మనము పెనం చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఎంత బాగా వస్తున్నాయో. సో ఈ యొక్క దోశని మనము మీడియం నుండి లో ఫ్లేమ్లో మాత్రమే మనము కాల్చుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే మనము మాడిపోతుంది, అంత క్రంచిగా రాదు. పెనాన్ని అక్కడిక్కడ కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ మనము కాల్చుకుంటే దోశలు బాగా వస్తాయి. సో ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో వేసుకొని కాల్చుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఇందులో ఆయిల్ అనేది యూజ్ చేయడం లేదు. సో నిదానంగా మనము దోశని వేరే సైడ్ కా వేసుకొని ఫ్లిప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఒక ముప్పై సెకండ్ల వరకు బాగా కాలనివ్వాలి. సో కాలిన తర్వాత మనము దోశని టర్న్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఇప్పుడు ఒక ప్లేట్లోన ఆ దోశ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దోశని ప్లేట్లో తీసుకొని ఇప్పుడు పెనంలో దోశ పిండి వేసుకొని ఇలా ఈవెన్గా పెనం చుట్టూ దోశ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇక్కడ అయితే ఆయిల్ అయితే పట్టడం లేదు. సో మీరు కూడా రానా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ విధంగా మనము కాల్చుకోవాలి ఫ్రెండ్స్. లో నుండి మీడియం ఫ్లేమ్లో కొంచెం టైం పడుతూ ఉంది కాలనీకి.
సో ఒక్కసారి మనం కాల్చుకున్న తర్వాత ఈ దోశని వేరే సైడ్కి తిప్పుకొని ఇలా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. ఒక ముప్పై నలభై సెకండ్లు బాగా కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ తీసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చట్నీతో అయినా మనం సాంబార్తో అయినా ఎంతో ఇష్టంగా తినచ్చు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ దోశలు. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో దోశలు. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోను చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి వీడియోలు మీకు చూడాలనుకుంటే ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.